ఒకరేమో దిగ్గజ జర్నలిస్టుగా చెప్పుకుంటూ చంద్రబాబుకు భజన చేసే న్యూస్ యాంకర్, ఇంకొకరేమో గిచ్చి కయ్యం పెట్టుకుని వివాదాస్పద రాజకీయ నాయకుడు. ఈ ఇద్దరూ కలిస్తే దబిడిదిబిడే. ఇద్దరూ నిన్న రాత్రి ఏబిఎన్ ఛానల్లో నిర్వహించిన చర్చా వేదికలో కలిశారు. వారే ఏబిఎన్ జర్నలిస్ట్ వెంకటకృష్ణ, వివాదాస్పద ఏపీ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు. నిన్న జగన్ గుంటూరులో వల్లభనేని వంశీని జైల్లో పరామర్శించేందుకు వచ్చారు. ఈ సందర్భంగా అక్కడ జగన్ కోసం పరితపించిన ఓ బాలికను ఆప్యాయంగా దగ్గరకు తీసుకుని ముద్దాడారు, సెల్ఫీ ఇచ్చారు. ఆ బాలిక ఆనంద బాష్పాలతో కన్నీళ్లు పెట్టుకున్న వీడియో వైరల్ అయింది. అందరి గుండెలను తాకింది. ఎమోషనల్ వీడియో అందరినీ కంటతడి పెట్టించింది. అయితే ఆ చిన్నారి ప్రేమకు కూడా వక్ర భాష్యం చెప్పారు ఇద్దరు ప్రముఖులు. బాలనటిని తీసుకొచ్చి అద్భుతంగా జగన్ ముందర నటింపజేశారట. 15,000 రూపాయలిచ్చి ఆమెతో ఏడిపించారని, జగన్ కోసం పిఆర్ డ్రామాలు ఆడారని, ఆ ప్రయత్నం నిజంగా గ్రేట్, ప్రజలు తెలివైనోళ్లు నమ్మరు అంటూ రఘురామ దారుణ కామెంట్స్ చేశారు. దీనికి ఏబిఎన్ జర్నలిస్ట్ వెంకటకృష్ణ కూడా జగన్కు, పిఆర్ టీంకు, మీడియాకు ఇది అలవాటే, కెమెరాలన్నీ చుట్టు పెట్టుకుని ప్రతి మూమెంట్ను ఒడిసిపట్టి జనంలోకి వదిలారని, ఇదంతా పొలిటికల్ స్టంట్ అంటూ వెంకటకృష్ణ నోరు పారేసుకున్న వీడియోపై విమర్శలు వెలువెత్తాయి. ఒక డిప్యూటీ స్పీకర్ స్థాయి వ్యక్తి ఒక చిన్న పిల్లని ఇలా అనడం ఎంతవరకు సమంజసమని రఘురామ తీరుపై నెటిజన్లు కడిగేశారు. ఇక వెంకటకృష్ణన్ అయితే నీకు భగవంతుడు సిగ్గనేది పెట్టలేదా అంటూ కామెంట్స్ చేస్తున్నారు. వీరిద్దరూ మారరు అంటూ తిట్టిపోస్తున్నారు.
ఎవరో ఒక చిన్న బాలనటి పువ్వు పుట్టుగానే పరిమళించినట్టు అమ్మాయి మరి ఈరోజు మరి వచ్చింది, చాలా బాగా మంచి కుటుంబం అంట. 15,000 కోసం మరి అమ్మాయి
అల్లాడిపోతుంది.
అని చెప్పి ఆ అమ్మాయి ఏడ్చిన ఆ తీరు, ఈయన ముద్దాడిన తీరు, సరే అన్ని డ్రామాలన్నీ అందరికీ అర్థమైపోతున్నాయి అనుకోండి, అదంతా స్టేజ్ మేనేజర్ అని. బట్ ఆ ప్రయత్నం మరి నిజంగా సరే ప్రజలు ఇంకా తింగరోళ్ళు అని చెప్పి ఆయన అనుకుంటాం, అది ఆయన తింగరతనానికి నిదర్శనం అవుతుంది.
ఆయనకి ఆయన పిఆర్ టీంకి, ఆయన మీడియాకి ఇది మొదటి నుంచి అలవాటే కదా.
కానీ
చూడండి, నిన్న ఆ పాప ఆ ఏడ్చడం మొదలుపెట్టగానే 5 యాంగిల్స్లో 6 యాంగిల్స్లో ఉన్నాయి కెమెరాలు. ప్రతి మూమెంట్ని అలా ఒడిసి పట్టేశాయి, పట్టేసి అన్నిటినీ మేళవించి వదిలేసాయి ఇంకంతే జనంలోకి.
రెడీగా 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 అవునవును, ఈయన ప్రేమతో ఆయన పోయిన ఆ పాపకు 15,000 కట్టేసాడా ఫీజు నాకు తెలియదు.
15,000.